నమస్కారం, నా పేరు మహేష్ అండి. నల్లగట్ల గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల డిస్టిక్. నేను వచ్చేసి ఈ యొక్క మిర్చి క్రాప్కి పేరుసోముల గ్రామంలో నేను ప్రోడక్ట్ యూజ్ చేయించడం జరిగింది. మన యొక్క ఆర్గానిక్ ప్రోడక్ట్ యూజ్ చేయించడం జరిగింది. ఆ యొక్క రిజల్ట్ అనేది ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది ఒకసారి ఫార్మర్ ద్వారానే మనం ఆ యొక్క రిజల్ట్ అనేది మనం తెలుసుకుందాం.
అవును సార్, నా పేరు చైతన్య, పేరుసోముల గ్రామం. నేను రిజల్ట్ బాగుంది, గ్రానువల్స్ బాగా వాడా. ఒక మాట వాడాను, చేనేమో లాకలు కౌట్లు బాగా వచ్చాయి. బ్రాంచెస్ అయితే బ్రహ్మాండంగా ఉంది. అలాగే స్ప్రే కానీ చేసాం, హ్యూమిక్ యాసిడ్ చేస్తానే కౌట్లు బాగా పెరుగుదల బాగుంది, వేరు వ్యవస్థ అందుకు బాగుంది. అలాగే నేను ఈ చేను రిజల్ట్ చూసి ఇంకొక ఫోర్ ఎకరాల్స్ వాడా, అది కానీ రిజల్ట్ బ్రహ్మాండంగా ఉంది. Okay friends.
ఒక్కసారి ఆ యొక్క రిజల్ట్ అనేది మీరే చూడండి. టోటల్గా ఈ యొక్క మూడున్నర ఎకరా క్రాప్కి ఈ యొక్క ఈ యొక్క మన యొక్క ప్రొడక్ట్స్ యూజ్ యూజ్ చేయడం జరిగింది. ఆ యొక్క రిజల్ట్ అనేది టోటల్గా మీరే అబ్జర్వ్ చేయండి. వేరు వ్యవస్థ డెవలప్మెంట్ కానీ, గ్రోతింగ్ కానీ, పైరు నలుపుదనం కానీ, దగ్గర దగ్గర కొమ్మ పుట్టడం కానీ, కౌట్లు పుట్టడం కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది, హైలైట్గా ఉంది. హ్యాపీగా ఎవరైనా ఈ యొక్క ప్రోడక్ట్ని యూజ్ చేయొచ్చు. ఈ యొక్క క్రాప్కు రిజల్ట్ చూసిన తర్వాతనే ఫస్ట్ టైం యూజ్ చేశాడు. ఈ యొక్క క్రాప్కు రిజల్ట్ యూజ్ రిజల్ట్ చూసిన తర్వాతనే ఇంకో నాలుగు ఎకరాల క్రాప్ కూడా యూజ్ చేయడం జరిగింది. హ్యాపీగా ఎవరైనా ఈ యొక్క ప్రోడక్ట్ను వాడుకోవచ్చు. ఎవరికైనా ఈ యొక్క ప్రొడక్ట్స్ కావాలంటే.